Hello YouTube lovers, welcome to N family entertainments. ఆదివారం సరదాగా మంగళగిరి దగ్గర ఎకో పార్క్ అంట. ఎకో
డాడీ వీడియో తీసుకోవడానికి సూపర్ ఉంది అక్క.
పార్క్ అందరూ రండి. ఇక్కడ చక్కగా సరదాగా జిమ్ ఐటమ్స్ ఉన్నాయి.
మంగళగిరి
నేను దేనిలో తీస్తున్నానా, ట్రాలీ పెట్టాను అనమాట.
అగోటంటే వెళ్ళి అమ్ముతా.
ట్రాలీతో తీస్తున్నాను.
జిమ్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇక్కడే మీరు జిమ్ చేసుకోవచ్చు. బాడీ ఫిట్ ఉంటుంది, గా ఉండొచ్చు.
అది చూడండి, అది
ఏ వాళ్ళిద్దరు చూడండి భయ్యా,
అక్క మనం కూడా వేద్దాం అక్క.
వాళ్ళిద్దరు చేయని.
ఎక్సలెంట్ వీడియో కావాలి అనుకుంటే చక్కగా ఈ ఎకో పార్క్ దగ్గరకు వచ్చి జిమ్ చేసుకోండి.
ఆహా వాళ్ళు చూడు, వాళ్ళు చూడు,
N family entertainment
wow super.
అడ్డున్నారు వాళ్ళు. అమ్మాయిని ఒకసారి తప్పుకోమని,
కానీ ఇద్దరులో ఎవరు ఎక్కువ చేస్తారు?
బాగుంది
అమ్మాయిని ఒకసారి తప్పుకోమని. సిస్టర్ కాదక్క, సిస్టర్ అక్క.
సిస్టర్. అయ్యో అయ్యో
నువ్వే ఆ పిల్లని
అదన్నారు వాళ్ళు. నా మాట విని ఆదివారం వస్తే పిల్లలతో ఇంట్లో చికెన్ మటన్ తినేసి 3 గంటల టైము కనీసం ఈ పార్క్ కేటాయించండి. బట్ ఈ పార్కుకి వస్తే ఇంటికి వెళ్ళబుద్ధి కాదు. అది అంత బాగుంది. పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు, నేచర్ ఎంజాయ్ చేయొచ్చు. నా మాట విని మూవీస్, పీవీపీ, ట్రెండ్సెట్స్ మానేసి ఈ ఎకో పార్క్కి అందరు రండి, విజిట్ చేయండి ప్లీజ్ గాయస్. ఏంటి అయిపోయిందా అత్త కొడవ?
అది అయిపోయింది.
చూడండి, ఇది ఇలా ఉండిద్ది అనమాట.
దీని మీద కూర్చోరా. ఏముంది,
మంచిగా నాడు వీడియో తీస్తున్నాడు.
వీడియో తీస్తున్నాడు అంకన్నా, పరువు దీపాకు వీడియో తీస్తున్నాడు. స్టైల్ గా నడవమంటున్నా.
స్టైల్ చూడు, హీరో హీరోని.
టాటా టాటా టాటా.
బాబా డాడీ జేబులో
అయ్యా
ఇంకా ఇది చూడండి, వీడియో కాదు డాడీ.
ఫోటోనా?
ఆగు,
దిగండి అయ్యా, ఇద్దరు ఇద్దరు దిగండి అయ్యా, కపుల్స్ వచ్చారు ఇద్దరు.
మంచిగుండు.
ఇగో ఇట్రా ఇట్రా బంగారు, ఇటు కూర్చో. ఇగో.
మీ ఆయన దగ్గర ఎలవే.
దిగు, వెళ్ళి నువ్వు కూడా దిగు.
చాలే చాలే, ఇంకేమైనా.
ఏయ్, హీరో.
కళ్ళజోడు ఎవడు పెడతాడు?
వద్దన్నాడు, డబ్బులు వేస్ట్ అన్నాడు.
కళ్ళజోడు పెట్టు, కళ్ళజోడు, కళ్ళజోడు పెట్టు.
ఏయ్, పెట్టుకో.
ఫోటోలు కూడా నిజంగా.
దక్క ముక్కల్లా కొట్టుకుంటాడు. ఆహా, దిగనన్నాడు, స్టిల్ చేస్తున్నాడు.
కళ్ళజోడు, కళ్ళజోడు, కళ్ళజోడు పెట్టాయా బాబు? అమ్మా, కళ్ళజోడు.